హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా శ్రీరామనవమి రోజు నేను ముందు రోజే ప్రిపరేషన్స్ చేసుకున్నాను అని షార్ట్ వీడియోలో చెప్పా. అవేంటో చూపిస్తాను చూడండి. ఇల్లంతా డీప్ క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. మా వరండా అంతా కూడా మా వారు బాగా కడిగిచ్చేసారు నాకు. ఎందుకంటే కాలు దెబ్బ తగిలినప్పటి నుంచి నేను సరిగ్గా కడగలేకపోతున్నాను. ఆయన నీళ్లు పోసి బాగా కడిగిచ్చేశారు. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. తులసమ్మనైతే ఫస్ట్గా రెడీ చేసుకున్నాను. ఎర్రమట్టి అంతా పెట్టేసుకొని పసుపు కుంకుమ బొట్లతో అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. గడప కూడా పసుపు కుంకుమ బొట్లతో గడపని అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత పూజా సామాన్లు డీప్ క్లీన్ చేసుకున్నాను. పూజా సామాన్లు అంటే నాకు చాలానే ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయడానికి మాత్రమే 1 అవర్ పడుతుంది. క్లీన్ చేసేసుకున్నాక వాటికంతా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న సీతారాముల ఫోటోని నేను భద్రాచలంలో లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఫోటోకి కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరణ అయితే చేసుకున్నాను. కొంతమంది అంటారు సీతారాముల ఫోటో ఇంట్లో ఉండకూడదు అనేసి. అలా ఏం లేదండి. పట్టాభిషేకం చేస్తున్న విధంగా ఉన్న ఫోటో ఎవరింట్లో అయినా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఈ దీపం అయితే మీ అందరికి ఆల్రెడీ చూపించాను. పెరటాసి నెలలో దీపం పెట్టుకోవడానికి గోవింద నామం ఉన్న దీపాన్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఆ దీపాన్ని కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకొని ఫైనల్గా పూజా రూమ్ని అలంకరణ చేసుకునేసాను ముందు రోజు సాయంత్రంగానే. ఇంకా ఉదయాన్నే లేచి ముగ్గు వేసేసుకొని దేవుడి పటాలకి విగ్రహాలకి పూలతో అయితే అలంకరణ చేసుకుంటున్నాను. సీతారాముల ఫోటోకి తులసిమాల కోసం నేను ట్రై చేశాను, బట్ నాకు ఎక్కడా దొరకలేదు. కొద్దిగా తులసి తీసుకొచ్చి నేనే పూలతో మాలలాగా అల్లుకుంటున్నాను. అల్లుకొని స్వామివారికి అలంకరణ చేసుకున్నా. నిజంగా చాలా బాగుంది. నైటీలో ఉన్నావేంటక్క అని మళ్ళీ క్వశ్చన్ చేయకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను వంట కూడా తొందరగా చేసుకొని నేను కళ్యాణానికి వెళ్ళానని. సో ఇవన్నీ చేయాలి కాబట్టి నేను నైటీలోనే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని పూజ టైంకి అయితే శారీ కట్టేసుకుంటాను. స్వామివారి ప్రసాదంగా 5 రకాలైతే పెట్టుకున్నాను. గజాయం, పానకం, వడపప్పు, గుగ్గుళ్ళు, దోసపండు కూడా ఇంట్లో ఉంటే నైవేద్యంగా పెట్టేసుకున్నాను స్వామివారికి అయితే. పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. లాస్ట్ ఇయర్ భద్రాచలంకి వెళ్ళినప్పుడు కళ్యాణం చేయించిన అక్షింతలు ఇంట్లో ఉంటే అవి తీసి పూజ దగ్గర పెట్టుకున్నాను. ఆ అక్షింతల్ని మా పిల్లలకి వేసి ఆశీర్వదించడానికి నేను మా వారి దగ్గర ఇచ్చి వేయించుకున్నాను. నా వరకు మాత్రం పూజ దగ్గర ఒక్కసారి కూర్చున్నాక మళ్ళీ మళ్ళీ పైకి లేయను. అన్ని అరేంజ్మెంట్స్ చేశాకే, పూజ పూర్తి చేసుకున్నాకే పైకి లేస్తాను. పూజే కాదు, ఎక్కడన్నా ట్రావెలింగ్కి వెళ్ళాలన్నా, ఏదన్నా పనుండి బయట వెళ్ళాలన్నా, రేపు ఎక్కడికి వెళ్తున్నాం దానికి కావాల్సినవన్నీ ఈరోజే నీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఏం కావాలి అని సర్దుకునే అలవాటు అయితే నాకుంది. ఇంకా స్వామివారికి దీపం పెట్టేసుకొని రామకోట అయితే రాసుకున్నాను. నేను కాసేపు, మా పిల్లలు కూడా కాసేపు రామకోట అయితే రాశారు.
శ్రీరామచంద్రమూర్తికి సీతా మహాలక్ష్మికి లక్ష్మణ స్వామికి హనుమంత స్వామికి
జై, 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 జై.
ఫైనల్గా తులసమ్మ కూడా దీపం పెట్టేసుకొని టిఫిన్ తిని కళ్యాణానికైతే బయలుదేరాను. కృష్ణ, ఏం చేస్తున్నావు?
రామకది రాస్తున్నా.
Very good. నేను వెళ్ళేసరికి కళ్యాణం స్టార్ట్ అయింది. ఇంకా కళ్యాణం వీడియో కూడా చూపిస్తాను, చూసి ఆనందించండి.
స్వామివారు అమ్మవారికి మాంగళ్య ధారణ చేస్తున్నారు. నమస్కారం చేస్తున్నారు అందరూ కూడా. జై రాజా రామచంద్ర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై వెంకటరమణ గోవింద గోవింద, వైకుంఠవాస వాసుదేవ గోవింద గోవింద.
ఓం
సండే బ్రహ్మామి
ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్.
ఆయుష్య భద్రం ప్రథమం దశ యజ్ఞోపవీతం బలమస్తు
జై శ్రీరామ్.
ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. గట్టి మేడం యజ్ఞోపవీత ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
రామాయ రామచంద్ర
ఓం సర్వస్యార్థే
సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వం జయతి.
శ్రీమద్ రమారమణ గోవింద.
రమణ గోవింద గోవింద.
శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. జై శ్రీరామ్.